మట్టిని మనిషిగా మలచినావు ఎందుకో, మనిషిని మమతతో నింపినావు.
క్రీస్తునామమున ప్రియ దేవుని బిడ్డలకి వందనాలు తెలియజేస్తున్నాను. మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. దేవుని యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. నేను బెంగళూరులో హోలీ చర్చి మినిస్ట్రీస్ ఆ పరిచర్య ద్వారా వాక్యం అందిస్తూ ఉన్నాను. యూట్యూబ్ ద్వారా కూడా వర్తమానాలు అందిస్తూ ఉన్నాను. పుస్తక రూపంలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. కాబట్టి వీటన్నిటి కొరకు ప్రార్థన చేయండి. మా కొరకు ప్రోత్సాహకరంగా మాతో మాట్లాడండి. ప్రకటన గ్రంథ వర్తమానంలో ఏమైనా అర్థం కాకపోతే నాతో ఫోన్ చేసి మాట్లాడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. నెంబరు స్క్రీన్లో చివరిలో ఉంటాయి కాబట్టి అక్కడ మీరు చూడండి. అది మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యాలు ఏదో మీరు మెచ్చుకొని లైక్ చేసి అలా టిక్ చేయమని నేను చెప్పను, అది విషయం కాదు. దేవుని యొక్క వాక్యం మరొకరికి మీరు షేర్ చేయవలసిందిగా ప్రేమతో నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానానికి మనం వెళ్దాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుకొని మనం ముందుకు వెళ్దాం. మరి నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను. మనిషి కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడిగల కొడవలియు ఉండెను. అప్పుడు మరి ఒక దూత దేవాలయం నుండి వెడలి వచ్చి, భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలి పెట్టి కొయ్యమని గొప్ప స్వరముతో ఆ మేఘం మీద ఆసీనుడి ఉన్న వానితో చెప్పెను. మేఘం మీద ఆసీనుడి ఉన్నవాడు తన కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను అని వ్రాయబడి ఉంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. నైనా మీరు ఇచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాతో మాతో మాట్లాడి బలపరిచి, వింటున్న ప్రతి బిడ్డకునైనా అనేక సంగతులు బయలుపరిచి రక్షణ అనుభవంలోకి నడిపించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ రాబోయేటువంటి విషయాలు మనము చూసినట్లయితే కోత అన్న విషయము కనిపిస్తూ ఉంది. కోత అని అంటే పంట కూడా ఉంటుంది అని జ్ఞాపం చేసుకోవాలి. ప్రియులారా, ఎవరు ఈయన, ఈయన ఎవరు అని ఆ ప్రశ్న మనకు రావాలి. ఇక్కడ తెల్లని మేఘము కనబడెను, మనిషి కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడైన కొడవలి ఉండెను.
ఎక్కడైనా కత్తులు కటార్లు యేసుప్రభు పట్టుకున్నాడంటే లేదు. యేసుప్రభు వారు యెరూషలేములో ఉన్నప్పుడు యేసుప్రభుని పట్టించడానికి దొంగలు వచ్చినప్పుడు అక్కడ పేతురు అక్కడ మల్కు అనేటువంటి వ్యక్తిని చెవి తెగ నరికాడు. ఆ సందర్భంలో ప్రభు అన్నాడు, కత్తి పట్టుకున్నవాడు కత్తితో నశిస్తాడు అని అన్నాడు. నీ వరలో పెట్టు అన్నాడు. సరే, అది ఒక సందర్భం. ఎక్కడైనా ఆయన కత్తి పట్టుకున్నాడంటే మనకు కనిపించదు, కానీ ఆయన దండమైన చేతిలో ఉన్నది అని మనం చూస్తున్నాం. అయితే రెండవ రాకడ దినాన్న ఆయన ఏ విధంగా ఖడ్గాన్ని ధరిస్తాడో ఆ విషయాలు మనం చూడగలం. ప్రియులారా, మనిషి కుమారుని పోలిన ఈయన అంటే మనిషి కుమారుడు యేసుప్రభు వారు. మనిషి కుమారుని పోలిన అంటే ఈయన యేసుప్రభు కాదు అని మనకు అర్థమవుతుంది. ఇదే వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనంలో దేవుని వాక్యాన్ని చూసినప్పుడు అక్కడ షాలేము రాజు గురించి మాట్లాడుతూ, ఇతడు ఎంత గనుడో చూడండి, ఇతడు ఆ దేవుని కుమారుని పోలి ఉన్నవాడు అన్నాడు. ఇక్కడ మనిషి కుమారుని పోలినా అన్నాడు, అక్కడ దేవుని కుమారుని పోలినా అని వాక్య భాగములో మనం చూస్తాం. ఎందుకైనా మంచిది, చదువుకుందాం. 7వ అధ్యాయం 3వ వచనం, 7వ అధ్యాయం 3వ వచనం అంతా కలిసి ఉన్నది ఇక్కడ చూడండి. ఏమిటి అనగా ఇతడు దేవుని కుమారుని పోలి ఉన్నాడు. చివరిలో అంటే 7వ అధ్యాయం 3వ వచనంలో పై భాగంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకైనా మంచిది, ఇతడు తండ్రి లేనివాడును తల్లి లేనివాడును వంశావళి లేనివాడును జీవితకాలమునకు ఆది అయినను జీవమైనను అంతమైన లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నవాడు. దేవుని కుమారుని పోలి ఉన్నవాడు అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు మనం ఎరుగుదాం. దేవుని కుమారుని పోలి ఉన్నవాడు అంటే ఇక్కడ యేసుక్రీస్తు కాదు అని అర్థమవుతుంది. అలనాడు అక్కడ కనిపించాడు అంటే అబ్రహాము కనిపించాడు. ఆ విషయానికి షాలేము రాజు అన్నాడు. ప్రియులారా, అబ్రహాము కనిపించాడు, షాలేము రాజు. ఇక్కడ కూడా దేవుని వాక్యములో మనిషి కుమారుని పోలిన ఒక్కడు మేఘం మీద ఆసీనుడై ఉన్నాడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మలు ఉన్నారు. వారు ఏ విధంగా వారు ఇచ్చేటువంటి రూపాలు మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఏ విధంగా దేవదూతలను వాళ్ళు పంపిస్తున్న చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసు ప్రభు వారు కాదు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని సందర్భాలలో గుర్రాలను ఎక్కినవారు, మేఘాల మీద ఉన్నవారు, అనగా మేఘాలను ధరించుకున్నవారని బైబిల్ చెబుతుంది.
ఇక్కడ మనిషి కుమారుని పోలినవాడు అన్నాడు. హెబ్రీ 7:3లో దేవుని కుమారుని పోలినవాడు అన్నాడు. అక్కడ యేసుక్రీస్తు కాదని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా యేసుక్రీస్తు కాదని మనకు అర్థమవుతుంది. పోలినవాడు అన్నాడు. అయితే ఆయన పోలిక ఎలా ఉన్నదంటే యేసుక్రీస్తు యొక్క రూపం. ప్రియులరా, బైబిల్లో పౌలు మాట్లాడుతూ ఏమన్నాడంటే, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరగరా అన్నాడు. అలానే యేసు ప్రభు వారు ఏ విధంగా ఆయన గుర్రాన్ని ఎక్కి వస్తారో ఆయన బిడ్డలు కూడా అలానే వస్తారు అని ఉంది. యేసుక్రీస్తు ఏ రీతిగా తెల్లటి వస్త్రాలు ధరిస్తారో తర్వాత ఆయన అనుసరించే వారు కూడా అలాంటి వస్త్రాలు ధరించి వస్తారని బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. దీన్ని బట్టి యేసుక్రీస్తు కాదు దూత అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ నాలుగవ దూతను చూస్తున్నాం. ఈ 14వ అధ్యాయం 14, 15 వచనాల్లో నాలుగవ దూతను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మేఘము ధరించటం అంటే ఒకసారి ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 2వ వచనంలో తెల్లని గుర్రాన్ని ఎక్కిన వాడిని చూస్తాం. అదే 19వ అధ్యాయంలో అక్కడ కూడా తెల్లని గుర్రాన్ని ఎక్కాడు. ఆయన ఎవరు అంటే ఆయన సత్యవంతుడు అని రాయబడి ఉంది. అంటే పరిశుద్ధుడు, సత్యవంతుడు అని అంటే యేసుక్రీస్తు మాత్రమే, ఇంకా ఎవరు కాదు. యేసుక్రీస్తును అనుసరించే వారు ఉన్నారు, కానీ మనం నీతిమంతులం కాదు. ప్రియులారా, దేవుడే తీర్పరి, దేవుడే నీతిమంతుడు. అలానే ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ మేఘమును ధరించిన ఒక దూతను అక్కడ మనం చూస్తాం. మేఘమును ధరించిన ఒక దూతను. అది మాత్రమే కాదు, 1వ దశ 4వ అధ్యాయం 17వ వచనంలో మనం మేఘాల మీద కొనిపోబడదుము. అంటే గుర్రాన్ని ఎక్కేవాడు, మేఘాన్ని ధరించుకునేవాడు ఒక యేసు ప్రభు వారే కాదు. దూతలు ఉన్నారు, యేసు ప్రభు నమ్మిన బిడ్డలు ఉన్నారు. వారంతా కలిసి ఆ విధంగా వస్తున్నటువంటి విధానాన్ని, ఆ క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. గమనించండి, ఇది దేవుని యొక్క వాక్యం. అయితే ప్రియులరా, ఇక్కడ కోత గురించి రావినటువంటి విధానం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. 14వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగము అంటే, అతడు శిరస్సు మీద ఆ సువర్ణ కిరీటమును, చేతిలో వాడి అయిన ఖడ్గమును ఉండెను, వాడి అయిన కొడవలి ఉండెను. అప్పుడు మరి యొక్క దూత, అంటే దేవాలయం నుండి ఇక్కడ మనిషి కుమారుని పోలిన ఒకరు చూస్తున్నాం. మరి యొక్క దూత అంటే నాలుగో దూత, జ్ఞాపం చేసుకుందాం. అంటే దేవాలయం నుండి వెడలి వచ్చి ఆ భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చి ఉన్నది, నీ కొడవలి పెట్టి కొయ్యమని గొప్ప స్వరముతో ఆ మేఘం మీద ఆసీనుడైన వారితో చెప్పాను.
మేఘం మీద ఉన్నటువంటి ఆయన ఒకరు. కానీ ఇక్కడ నాలుగవ దూత చూస్తున్నాను, అక్కడ భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చి ఉన్నది, కొడవలి పెట్టి కొయ్యండి అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ భూమిని ఆకాశమును సృజించింది దేవుడు. అయితే ఒక దినం రాబోతుంది, ఆ దినాన ఈ భూమి ఆకాశంలో తీసివేయబడతాయని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఓ యూదా, నీ కోతకాలం వచ్చి ఉన్నది అని పాత నిబంధన గ్రంథంలో చూస్తున్నాం. ఓ యూదా, నీ కోతకాలం వచ్చి ఉన్నది అని అంటాడు. అలాంటి సందర్భం అన్నది అంటే రాబోయేటువంటి దినాలు రాబోతుంది. అది భయంకరమైన దినం, అది రాబోతుంది. కోతకాలం, కోతకాలం. ఏ కోతకాలం అంటే భూమి పైరు పండి ఉన్నది. అంటే ఇంకా మనుషులు భూమి మీద ఎవరు ఉండరు, భూమి మీద మనుషులు ఎవరు ఉండరు, అందరినీ ఆయన తీసేస్తాడు. కోతకాలం, ఇంకా భూమి ఉండదు, భూమి ఉండదు. భూమి ఎవరి కోసం ఉంచబడి ఉన్నదంటే అగ్ని కోసం ఉంచబడి ఉన్నదని 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక భూమి ఆకాశంలో తొలగిపోతాయని బైబిల్ సెలవిస్తుంది. అయితే ప్రియులారా, కోతకాలం ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో మనం నిర్గమకాండం 23వ అధ్యాయం 16వ వచనంలో అక్కడ వారు వ్యవసాయం చేసినప్పుడు అక్కడ ఆ మొదటి కోతకాలం ఉంటుంది. ఆ కోతకాలాన్ని ఫల సంగ్రహ పండుగ అంటారు. దాన్ని కోతకాల పండుగ అంటాం, ఫల సంగ్రహ పండుగ అంటాం. అంటే ఆ విధంగా అంటే మొదటి సస్యం అన్నది, మొదటి ఆ వ్యవసాయం నుంచి వచ్చినటువంటి ఆ పంటను దేవుని మందిరానికి తీసుకుని వచ్చేవారు. ప్రియులారా, ప్రథమ ఫలము క్రీస్తు అంట. ఈ లోకంలో కూడా ప్రథమ ఫలం క్రీస్తు. ప్రథమ పంట కోతకాలం ఇక్కడ ఉంది. ఇక్కడ కోతకాలం అని విడవబడిన వారి గురించి రాయబడి ఉంది. ప్రథమ ఫలం అంటే మొదటి పునరుత్థానం అంటాం. మొదటి పునరుత్థాన్ని ప్రథమ ఫలము అంటాం. ప్రథమ ఫలములో క్రీస్తు మొదటివాడిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సంఘం కూడా ఎత్తబడుతుంది. అది ప్రథమ ఫలము, అది ఆ మొదటి పునరుత్థానం. మొదటి పునరుత్థానంలో పాలు పంపులు పొందిన వారు ధన్యులు అని ప్రకటన గ్రంథం 20 అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులరా, ఇక్కడ వ్యవసాయాన్ని గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే ఇక్కడ విత్తనాలు వేయటం, పంట కోయటం అది కూడా రాయబడి ఉంది. విత్తనాలు అన్నదాన్ని దేవుని వాక్యముతో పోల్చడం జరిగింది. హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో మీరు విత్తనాలు చల్లండి, ప్రేమ అనే పంట కోయండి అన్నాడు. ప్రేమ అనే పంట కోయండి అన్నాడు. విత్తనాలు చల్లుతూ ఉన్నారు, ప్రవక్తలు చల్లారు. దేవదూతల యొక్క సువార్త విధానం చూస్తున్నాం, ప్రవక్తల యొక్క అపోస్తల యొక్క సువార్త విధానం చూస్తున్నాం, యేసుప్రభువారి యొక్క సువార్త విధానం, అపోస్తల యొక్క సువార్త విధానం. నేటి దినాల్లో ఎంతోమంది దేవుని యొక్క వాక్యాన్ని చల్లుతూ ఉన్నారు. దాన్ని వ్యతిరేకించే వారు ఎంతోమంది ఉన్నారు లోకములో, దాన్ని వ్యతిరేకించే వారు ఎంతోమంది ఉన్నారు. ప్రియ సోదరి సోదరులారా, దేవుని వాక్యాన్ని అంగీకరిస్తున్నావా?
దేవుని ప్రేమను గైకొంటూ ఉన్నావా? ప్రభువు రాబోతూ ఉన్నాడు. దేవుని స్వరం వినబడుతూ ఉంది. మేఘం మీద ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయనకు ముందుగా దూతలు ఉన్నారు, వారి దగ్గర కొడవళ్ళు ఉన్నాయి, భూమి పంట ఆ పండి ఉన్నది, కోస్తామంటున్నారు. చూడండి, అంటే కోత కోసేవారు దేవదూతలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో మనము మత్తయి సువార్త 13వ అధ్యాయం 39 నుంచి 41 వరకు ఆ లేఖన భాగాలు చదివినట్లయితే అక్కడ ఆ విత్తేవారు దేవదూతలు అని మనం చూస్తున్నాం. అక్కడ ఆ దేవుని యొక్క వాక్యం విత్తబడిన చూస్తున్నాం. తర్వాత దేవుని వాక్యము ఆ విత్తనమైన దేవుని వాక్యం అని చూస్తున్నాం. తర్వాత ఆ కోత కోసేవారు దేవదూతలను చూస్తూ ఉన్నాం. ఆ దినాన ఈ దుష్టులను వీరందరినీ ఏం చేస్తారంటే నాశనములో పడేస్తారు. కాబట్టి ఆ దినమును నీకు రాకుండా ఉండాలి అంటే ప్రభు నమ్ముకోవాలి, ప్రభు మాట వినాలి. లేకపోతే అది భయంకరమైన దినము. ఆ దూత చెబుతూ ఉంది, ఇంకా కోతకాలం వచ్చినది, భూమి పంట పండినది, పాపం పండిపోయినది, ఇంకా కోయండి అంటున్నాడు. పాపం పండిపోయింది, ఇది పాపపు పంట, ఇది పాపపు పంట. ఫల సంగ్రహ పండగ అన్నది అది పునరుత్థానానికి క్రీస్తునందు నిద్రించిన వారికి ఆ ప్రథమ ఫలముగా అది గుర్తుగా ఉన్నది. కానీ ఇక్కడ అలా కాదు, ఇది పాపపు పంట. అంటే ఇచ్చలివిడిగా పాపం చేస్తున్నారు, నా ఇష్టమని జీవిస్తున్నారు, వారి ఆలోచన ప్రకారం బ్రతుకుతూ ఉన్నారు, పాపంలో మగ్గిపోతున్నారు. ఈనాటి దినాల్లో శనివారం ఆదివారం రాగానే భయంకరమైనటువంటి పాపాలు చేస్తూ ఉన్నారు, భయంకరమైనటువంటి పాపాలు చేస్తూ ఉన్నారు, వరుస వాయలేక జీవిస్తున్నారు, భయంకరమైన పాపంలో ఉన్నారు, తాగుతున్నారు, విచ్చలవిడిగా పానమా తినుము తాగుమంటున్నారు. చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావో గమనించు. ఇదే నీకు అనుకూల సమయం, ఇదే నీకు రక్షణ దినం, గమనించు. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో 13వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములను ఆ ప్రతి విధమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయబడును. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. కోత కోసేవారు దేవదూతలని దాని ముందు భాగంలో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత కోత యుగ సమాప్తి అని చూస్తూ ఉన్నాం. అయితే ఎవరైతే రక్షణ పొందలేదో వారు పొట్టు వలె కాల్చివేయబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు నమ్మేవా? ప్రభు నమ్మితే నీకు నిత్యరాజ్యం ఉన్నది. దేవుని దగ్గర చేరతావు, లేకపోతే నీకు నిత్యరాజ్యం లేదు. అక్కడ మేఘం మీద ఆసీనుడై ఉన్నాడు. అక్కడ ఒక మనిషి కుమారుడుగా మనం చూస్తున్నాం. మనిషి కుమారుని పోలి అంటే ఏ మనిషినైనా పంపించాడో మనకు తెలియదు. అలనాడైతే అక్కడ ఇద్దరు ప్రవక్తలను పంపించాడు, తర్వాత దూతను పంపించాడు. చివరి గడియ వచ్చేసిందని చెప్తున్నాడు. కింద దూతలు ఉన్నారు, పైన మరొక మనిషి కుమారుని పోలి మరొకరు ఉన్నారు. ఇంకా పైరు పండినది, పైరు పండినది, పైరు పండినది, పాపపు పంట జ్ఞాపకం చేసుకో. అందుకే ఇలాంటి అగ్నిగుండాన్ని నువ్వు కోరుకోవద్దు. పాపంలో జీవిస్తే అగ్నిగుండంలో వేయబడతావు. అలాంటి పాప జీవితంలో జీవించవద్దు. ప్రభు కొరకు జీవించాలని, ప్రభు కొరకు హతసాక్షిగా ఉండాలని, ప్రభు కోసం ఈ లోకంలో బతకాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నైనా భూమి అంతము గురించి, కోత కాలం గురించి, నైనా పాప పంట గురించి ప్రభువా మీరు మాట్లాడిన లేఖన భాగాలను బట్టి వందనాలు. ఎవరైతే వాక్యాన్ని విన్నారో, ఇంకా మారుమనసు పొందలేదు, రక్షణ పొందలేదు, యేసయ్య వారిని జ్ఞాపం చేసుకున్నాం ప్రభువా. ఇప్పుడే వారిని మీరు దర్శించమని ప్రాధేయపడుతున్నాం. వారి హృదయాలు తెరువమని ప్రాధేయపడుతున్నాం. వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడమని ప్రాధేయపడుతున్నాం. నీకు చోటిచ్చే కృప ఇవ్వమని ప్రాధేయపడుతున్నాం. నీ శిలువ రక్తంతో కడగబడుటకు సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాం. దేవా, అట్టి కృపలేకి యోగ్యులుగా నీ బిడ్డలు చేయమని వారి పాప
ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో నన్ను నీవు.